అంబేద్కర్ స్మృతి వనంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద శిలాఫలకంపై ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేరును తొలగించడం దారుణమని ఎస్ఎస్ఎల్ మాజీ మెంబర్ చెల్లం ఆనంద్ ప్రకాష్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడలోని అంబేద్కర్ స్మృతి వనంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద శిలాఫలకంపై ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేరును తొలగించడం దారుణమని ఎస్సీసెల్ మాజీ మెంబర్ చెల్లం ఆనంద్ ప్రకాష్ ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో దాడులు, అక్రమాలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరారు. జగన్ పేరు తొలగింపుకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
అంబేద్కర్ విగ్రహం పైకి వెళ్ళి, లేకుంటే అందులోకి వెళ్ళి మరి అల్లర్లు సృష్టించి వాటిలో ఉన్న అందులో ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి మరి బయటకు పంపించి విగ్రహం మీద ఏదైతే దాడి చేశారో ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో కానీ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అందరూ కూడా ఖండించాలి. అంత విధ్వంసం సృష్టించినటువంటి వారిని 2 రోజుల్లో మరి చర్యలు తీసుకోకపోతే మీరు కమిషనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరి సమన్స్ ఇష్యూ చేసి వివరణ కోరుతాం. ఈలోగా విజయవాడ మరి పోలీస్ కమిషనర్ని విధుల నుంచి తప్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంటెలిజెన్స్ ఏమైపోయింది? మీ పోలీసు మరి వ్యవస్థ ఏమైపోయింది? ఇప్పటి వరకు రాష్ట్రంలో అనేక చోట్ల అల్లర్లు చూసాం. కానీ మరి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ మీద కూడా ఈ అల్లర్ల మోకలు వచ్చి ధ్వంసం చేస్తూ ఉంటుంటే మరి ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం తాలూకా పరిపాలన ఏ విధంగా ఉందో అర్థమవుతుందని చెప్పేసి నేను మనవి చేస్తూ, నేను ఒకటే మనవి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మిమ్మల్ని ఎన్నుకున్నది పరిపాలన చేయమని, విధ్వంసం చేయమని కాదు. ఈ నెపం మళ్ళీ గత ప్రభుత్వం ఎట్టేస్తా ఉన్నారు. ఇలాగ విధ్వంసం చేసుకుంటా పోతే ఆ యొక్క ఆ రాజ్య పాలకులు ఏమైపోయారో చరిత్రలో మనం చూసాం. కాబట్టి పరిపాలన చేయమని ప్రజలు అవకాశం ఇచ్చారు. దయచేసి పరిపాలన చేసి ప్రజలకి మంచి చేయండి. అంతేగాని ఇటువంటి అల్లర్లు, ఇటువంటి హత్యలు, ఇటువంటి విధ్వంసం చేస్తూ ఉంటుంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ భారత ప్రజలు కానీ శాంతి కాముకులు ఇది గమనించాలని చెప్పేసి మనవి చేస్తూ, ఈ దోషులు ఎంతటి వారైనా సరే మరి 2 రోజుల్లో ప్రభుత్వం స్పందించాలి. అలాగే పోలీసులు స్పందించాలి. పోలీసులు నిర్వీర్యం అయిపోయారని చెప్పేసి ఇప్పటికే మేము వార్తలు చూస్తూ ఉన్నాం, చాలా ఆందోళన చెందుతూ ఉన్నాం. విజయవాడ నడిబొడ్డది, ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు, మరీ అర్ధరాత్రి కాదు. ఆ విధంగా మరి అల్లరిమొకలు రెచ్చిపోతున్నాయంటే ఇది ప్రభుత్వ బాధ్యత కాదా నేను ప్రశ్నిస్తా ఉన్నా, పోలీస్ వైఫల్యం కాదా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కాబట్టి ఎస్సీ కమిషను ఈవేళ ప్రభుత్వాన్ని అడుగుతా ఉంది, ఏదైతే విజయవాడ కమిషనర్ ఉన్నారో ఆ కమిషనర్ని వెంటనే విధులు తప్పించాలి, లేకపోతే మరి ప్రజల్లో అనేక రకాలుగా అపోహలు వెళ్తాయని చెప్పేసి తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ని తాకాలన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో ఎవరైనా సరే విధ్వంసం సృష్టించాలన్నా మరి మిగతా వాళ్ళు ఆ దోషులు భయపడేలాగా చర్యలు ఉండాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తూ నేను కోరుతా ఉన్నాను. పరిపాలన మారింది, పరిపాలనలో మరి ప్రజలందరూ కూడా ఆశించారు, భారీ స్థాయిలో మరి నిధులు అందుతాయి లేదా భారీ స్థాయిలో పరిపాలన చక్కగా వస్తుందని అనుకున్నారు, కానీ వ్యతిరేకంగా వెళ్తా ఉంది. దయచేసి ప్రజాస్వామ్యంలో అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి హేయమైన సంఘటనలు లేకపోతే ఇటువంటి విధ్వంసాలు ప్రతి ఒక్కరూ ఖండించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ప్రజలను కోరుతున్నానని చెప్పి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.